కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత TTD ప్రక్షాళనపైన ఫోకస్ చేసింది. ఇప్పటికే కొత్తగా నియమితులైన ఈవో శ్యామలారావు భక్తుల సదుపాయాలపైన కసరత్తు చేస్తున్నారు. ఇక గత 5 ఏళ్ల కాలంలో తీసుకున్న నిర్ణయాలపైన విచారణ కొనసాగుతుంది. ఇదే సమయంలో గత పాలకవర్గం హయాంలో వైసీపీకి చెందిన మంత్రులు తమ సిఫారసు లేఖలతో భారీగా వీఐపీ బ్రేక్ దర్శనాలు పొందిన ఉదంతాలు తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారితో సహా వైసీపీ ముఖ్య నేతలు తిరుమల బ్రేక్ దర్శనాల్లో కొత్త రికార్డు నెలకొల్పారు. చిత్తూరు జిల్లా నుంచి మంత్రులుగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా తమ అనుచర వర్గానికి బ్రేక్ దర్శనం కోసం ఇచ్చిన లేఖలు ప్రస్తుతం బయటకు వచ్చాయి. మంత్రిగా ఉన్న సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ఏడాది ఫిబ్రవరి 12న 4 తోముల సేవ, 6 ప్రోటోకాల్ దర్శనాలు, 12 మందికి కళ్యాణోత్సవం, 52 మందికి వీఐపీ బ్రేక్ దర్శనాల చొప్పున 74 మందికి అర్జిత సేవ బ్రేక్ దర్శనాలకు ఆయన సిఫారసు చేశారని దాని ద్వారా తేలింది. అదేవిధంగా RK Roja ఏపీఐఐసి చైర్పర్సన్గా ఉన్నప్పుడు 2021 నవంబర్ 30న కనీసం భక్తుల పేర్లు కూడా లేకుండా 20 మందికి బ్రేక్ దర్శనాలు కేటాయించారని లేఖ రాశారు. వీరి తరహాలోనే జిల్లాకు చెందిన నాటి ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి, నాటి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు రోజాకు పదుల సంఖ్యలో వీఐపీ బ్రేక్ దర్శనం, అర్జిత సేవా టికెట్లు పొంది సామాన్య భక్తులు క్యూ లైన్లలో అగచాట్లు పడేలా చేశారని విమర్శలు ఉన్నాయి. దీంతో బ్రేక్ దర్శనాల సంఖ్య భారీగా పెరిగింది. సిఫారసులతోనే కాకుండా పదవులను అడ్డుపెట్టుకుని వైసీపీ మంత్రులు నెలలో 2-3 సార్లు శ్రీవారి దర్శనానికి వచ్చేవారు. రోజా, వేణుగోపాలకృష్ణ, నారాయణస్వామి, మేరుగ నాగార్జున, కారుమూరి నాగేశ్వరరావు, నాటి ఎంపీలు ఎంవివి సత్యనారాయణ, గోరంట్ల మాధవ్, బెల్లాన చంద్రశేఖర్ వంటి వారు తరచూ మంది మార్బలంతో వచ్చేవారని అధికారులు చెబుతున్నారు. 2022 ఆగస్టులో మంత్రి ఉషాశ్రీ చరణ్ ఒకేసారి 50 మందితో శ్రీవారిని దర్శించుకున్నారు. అదే రోజు 10 సుప్రభాత సేవా టికెట్లు కూడా పొందారు. అదే నెల 18న మంత్రి రోజా 30 మందితో వీఐపీ బ్రేక్ దర్శనం చేసుకున్నారు. ఇలా వైసీపీ ముఖ్యులు తమ హోదాతో అనుచరుల వర్గానికి బ్రేక్ దర్శనాల కోసం సామాన్య భక్తులను ఇబ్బంది పెట్టారని TDP ఆరోపిస్తుంది.